తెలంగాణ రాజకీయాల్లో మరో కీలక పరిణామం చోటు చేసుకోబోతుందా? బీఆర్ఎస్ పార్టీకి చెందిన కీలక నేత బీజేపీలో చేరబోతున్నారనే వార్తలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారాయి. కరీంనగర్ పొలిటికల్ అడ్డా ఇప్పుడు రాజకీయంగా వేడి పుట్టిస్తోంది. సునీల్ రావుతో పాటు మరికొంతమంది కార్పొరేటర్లు బీజేపీలో చేరబోతున్నారన్న ప్రచారం జోరుగా సాగుతోంది. మరి అసలు ఏం జరగబోతోంది?
తెలంగాణలో రాజకీయ వలసల పర్వం మళ్లీ మొదలైంది. కరీంనగర్ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. బీఆర్ఎస్ పార్టీకి చెందిన కరీంనగర్ మేయర్ సునీల్ రావు, మరో 10 మంది కార్పొరేటర్లు బీజేపీలో చేరేందుకు సిద్ధమయ్యారనే వార్తలు చర్చనీయాంశంగా మారాయి. ఇందుకోసం ప్రత్యేక ముహూర్తం కూడా ఫిక్స్ చేసినట్లు సమాచారం. బీజేపీ నేత, కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆధ్వర్యంలో శనివారం నాడు ఈ చేరికలు జరిగే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇదే కనుక నిజమైతే కరీంనగర్లో బీఆర్ఎస్ పార్టీకి గట్టి షాక్ తగిలిందనే చెప్పుకోవచ్చు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ పరాజయం పాలైన నేపథ్యంలో ఇప్పుడు ఇలాంటి కీలక నేతలు వలసలు ఆ పార్టీకి మరింత ఇబ్బంది కలిగించవచ్చు. మరోవైపు బీఆర్ఎస్ శ్రేణులు మాత్రం ఈ ప్రచారాలను కొట్టిపారేస్తున్నాయి. అయితే ఈ పరిణామాలు తెలంగాణ రాజకీయ వాతావరణాన్ని మరింత వేడెక్కించనున్నాయనడం మాత్రం నిజం.
మరి ఈ వార్తల్లో నిజమెంత? బీఆర్ఎస్ పార్టీకి నిజంగా గట్టి షాక్ తగులుతుందా, లేక ఇది కేవలం రాజకీయ ప్రచారమా? వేచి చూడాలి. అప్పటి వరకు చూస్తూనే ఉండండి People Media Point.